నమస్కారం మిత్రులు, హిందూ సోదరులకు నమస్కారం. మీకు క్రైస్తవ సోదరులారా, మీకు ఒక విషయం చెప్తున్నాను. హిందువులు చేసేది విగ్రహారాధన కాదు, పంచభూతాలను అంటే లైవ్లో ఉన్న పంచభూతాలను పూజించడమే. దేవుని దగ్గర వాటరు పెడతాం, మామిడి దగ్గర స్వామిని తులసి దళం పెడతాము, తర్వాత దీపాలు ఆలోచిస్తాము. స్వామి విగ్రహ రూపం, ఆ విగ్రహము కూడా పంచభూతాల్లో భాగమే. స్వామికి అంటే మేము పూజించేది పంచభూతాలు అంటే లైవ్, అలైవ్, ప్రత్యక్షంగా ఉన్న ఆ పంచభూతాలనే దైవంగా భావించి ఆ పంచభూతాలకు ఒక విగ్రహం కూడా పంచభూతాల భాగమే. పంచభూతాల భాగమే కాబట్టి అర్థం చేసుకోండి. మీ ఆడ చేసే పూజా విధానము అన్నీ మీకు తెలిసే ఉంటుంది. ఆడ పూజించేది పంచభూతాలను, ఆ సూర్య భగవానుడి, చంద్రు భగవానుడి. అంటే మనకు ప్రతి నిత్యం మన జీవితం మనుగడలో పాల్పంచుకునే వాటినే పూజిస్తాము. మీ పూజా విధానం చూడండి, ధూపం, దీపం, నైవేద్యం ఇన్ని విధాలుగా ఉంటుంది. మేము ఒక హిందువులము ఒక పూజ చేస్తే ఎంతోమంది కడుపు నిండుతుంది. ఒక్క పూజా సామాగ్రిలోనే ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. ఒక గుడిలో ఇంట్లో చేసుకునే పూజలు అగరబత్తీలు, కొబ్బరికాయలు, ఆ ఫోటో తయారు చేసే ఫోటో వ్యాపారులు, ఇలా చూసుకుంటూ పోతే నైవేద్యం చేస్తే వాళ్ళు సేమియా కానీ, ఇలా చేసుకుంటూ పోతే రవ్వ కానీ, చక్కెర, ఇన్ని రకాల ఒక మన ఇంట్లో టెంపుల్లో ఇంట్లో పూజ చేస్తేనే ఇంతమందికి బతుకు తెరువిస్తున్నాము. అది అండి మనం విగ్రహం చేసేది విగ్రహ ఆరాధన కాదు. పంచభూతాలను నిత్యం పూజించడము అంటే పంచభూతాలను ఈ యూనివర్స్ను ట్యూన్ చేయడము, అదొక సనాతన పూజ. మేము చేసేది ఆరాధన కాదు. మేము thanks, కృతజ్ఞత చెప్పడము యూనివర్స్కు, పంచభూతాలకు మేము కృతజ్ఞత చెప్పడమే పూజ, ఆరాధించడం కాదు. కాకపోతే ఇప్పుడు కొంతమంది అలా చేశారు. కానీ మనం మాకు ఒక చెట్టు దేవుడే, గాలి దేవుడే, నీరు దేవుడే, పుట్ట చెట్టు అన్నీ మాకు దైవ స్వరూపాలే. ఆఖరికి విషసర్పం కూడా మాకు దైవ స్వరూపమే.